Hi friends, welcome to my YouTube channel. ఈరోజు అయితే నేను బాతు పిల్లల్ని చూపెట్టబోతున్నా. ఇదివరకు ఒక వీడియో పెట్టినా కదా, నేనైతే కోడికి బాతు గుడ్లు వేసిండు మా సాయని. ఇవైతే ఇప్పుడైతే బాతు పిల్లలు అయితే చేసినాయి. ఇరవై ఎనిమిది రోజులకైతే బాతు పిల్లలు అయితే చేసినాయి. చాలా బాగున్నాయి బాతు పిల్లలు అయితే. కానీ ఇవి మొత్తం ఒకటేసారి అయితే గుడ్డులకి అయితే బయటికి రాలేదు. ఆ వీడియో అయితే నేను పెట్టలేదు. గుడ్డుని మొత్తం ఇట్లా ఒలిచేసిండు సాయి అయితే, అట్లయితేనే బయటకు వచ్చేసినాయి. కోడి పిల్లలాగానైతే డైరెక్ట్ అయితే బయటకు రాలేదు, చాలా కష్టమైంది. కానీ చూడండి ఎంత బాగున్నాయో బాతు పిల్లలు అయితే. కోడి అయితే సేమ్ తల్లిలాగానే చూసుకుంటుంది బాతు పిల్లల్ని అయితే, అస్సలు వదిలిపెట్టట్లేదు. ఎందుకంటే అది పొదిగింది కాబట్టి సేమ్ తల్లిలాగానే చూసుకుంటుంది బాతు పిల్లల్ని అయితే. వాటిని చూడండి ఎంత మంచిగా చూసుకుంటుందో కోడైతే. మంచిగా ఉన్నాయి కదా బాతు పిల్లలు అయితే, చూడగానే ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. కొన్న పిల్లలాగా ఉన్నాయి, ఇంత మంచిగా ఉంటాయి అని నేనైతే అనుకోలేదు. అసలు చెయ్యవు కావచ్చు అనుకున్నా, కానీ మా సాయి అయితే కాన్ఫిడెంట్గా చెప్పిండు ఖచ్చితంగా చేస్తాయి మమ్మీ అని. చూడండి వాడు చెప్పినట్టుగానే ఎంత మంచిగా చేసినాయో బాతు పిల్లలు అయితే మంచిగా ఉన్నాయి కదా. వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.